ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు అయిన దేవుడు మరి ఒకసారి ఇలాగున మనమందరము కలిసి ఆయన వాక్యమును ధ్యానం చేసే అవకాశాన్ని ప్రభు మనకిచ్చినందుకే మొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రేమతో ఆశతో చేరి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామమున కృతజ్ఞతా వందనాలు తెలియజేయుచున్నాను. ఈ సమయంలో పాత నిబంధన గ్రంథములో నుండి ఒక ప్రత్యేకమైన వాక్య భాగాన్ని మీకు జ్ఞాపకానికి తేవాలని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి అందరూ బైబిల్ గ్రంథములను తెరచి చూడవలసినదిగా ప్రేమతో మనవి. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము మొదటి నుండి అలాగే అక్కడక్కడ కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. జాగ్రత్తగా వాక్యమును గమనించవలసినదిగా ప్రేమతో మనవి. ఆయన మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను. మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కను క్రింద నుండి పారుచుండెను. మూడో వచనం చదువుదాం. ఆ మనుష్యుడు కొలనూలు చేతబట్టుకొని తూర్పు మార్గమున బయలు వెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలోతుండెను. ఆయన మరి వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్లలోతుండెను. ఇంకా ఆయన వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతు ఉండెను. ఆయన ఇంకనూ వెయ్యి మూరలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను. దాట వీలు లేకుండా ఏదవలసినంత నీరు గల నది ఆయను. ప్రభు తన వాక్య భాగమును దీవించునట్లు తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవా, ఈ సమయంలో కూడా మీ వాక్యాన్ని వినాలి, నేర్చుకోవాలని ఆశిస్తూ ఉండగా చదవబడిన మీ మాటలను దీవించి మీరే మాకు ఉపదేశించి మమ్మను బలమైన మీ సన్నిధిలో స్థిరమైన విశ్వాసులుగా సిద్ధపరచుమని ఈ మనవులు మా రక్షకుడు విమోచకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమునే ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులరా, ఈ సమయంలో యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము మొదటి వచనము, అలాగే అక్కడక్కడ కొన్ని చదువుకున్నాం. ఆరో వచనం వరకు చదివాం.
ఈ వచనాలలో ఒక ప్రత్యేకమైన కార్యాన్ని దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. వాస్తవానికి చెప్పాలి అంటే దేవుని పరిశుద్ధాత్ముడు ఎలాగున తన ప్రజలలో పనిచేస్తాడు, లేక పరిశుద్ధాత్మ దేవుడు ఒక విశ్వాసిని ఎన్ని రీతుల అనుభవాలలోనికి నడిపిస్తాడో ఆ క్రమాన్ని పాత నిబంధనలోనే దేవుడు యెహెజ్కేలు ద్వారా వ్రాయించాడు. వాస్తవానికి ఇక్కడ నది కనబడుతుంది. మొదటి వచనాన్ని చదువుదాం.
అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను.
అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను.
మందిరము తూర్పు ముఖముగా ఉండెను.
మందిరము తూర్పు ముఖముగా ఉండెను.
నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి
నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండే.
నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను.
ఈ మాట గమనించాలి. నీళ్లు ఉబికి ఎక్కడి నుండి? మందిరపు గడప నుండి. ఆశ్చర్యంగా ఉంది ఈ నది అండి. మరొక మాట కూడా ఈ సమయంలో జ్ఞాపకానికి తేవాలి. కీర్తనల గ్రంథం నలభై ఆరవ కీర్తన నాలుగో వచనాన్ని చదువుదాం.
ఒక నది కలదు,
వినండి ఈ మాట. ఒక నది కలదు, దాని కాలువలు
దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును
దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు స్థలమును
సంతోషపరచుచున్నవి.
సంతోషపరచుచున్నది. మీరు గమనించాలి, ఇక్కడ కూడా నదిని గురించి మనం చదువుతున్నా, మందిరానికి సంబంధించినదిగా ఉన్నది. అక్కడ కూడా మందిరపు గడపకు నుండి కింద నుండి పారుతుందని యెహెజ్కేలు చెప్తున్నాడు. ఏమిటి ఈ నది? ఈ నది మనకు నేర్పే సత్యం ఏమిటి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధాత్మను గురించి మాట్లాడుతూ పరిశుద్ధాత్ముడు ఒక నది లాంటి వాడు అని సెలవిస్తున్నాడు. దయచేసి వాక్యాన్ని చూడండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనములో సమరయ స్త్రీతో ప్రభువు మాట్లాడుతున్నాడు. నీటిని గురించి, దాహమును గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ నేనిచ్చు నీళ్లు తాగువాడెప్పుడును దప్పిక కొనడు అని చెప్తూ ఆ నీరు ఎలాంటిదో ఆయన సెలవిస్తున్నాడు. చూడండి,
నేను వానికిచ్చు నీళ్లు
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై
నిత్య జీవమునకై వానిలో ఊరెడి
వానెలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను.
నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
చూడండి, నేనిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా, అది ఎప్పుడూ ఊరుతూనే ఉంటుంది అన్నాడు. ఏమిటండి ఇది? ఈ ఊరేడి నీటి బుగ్గనిస్తానంటున్నాడు ఆయన, మనలోనే అది ప్రవేశపెడతానంటున్నాడు. ఏమిటి ఊరేడి నీళ్లు అంటే? అదే యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము నుండి చూస్తే పండుగ దినమున యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. చూడండి, ఆ పండుగలో
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున
మహాదినమైన అంత్య దినమున యేసు నిలిచి
యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల
ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
వింటున్నారా?
నా యందు విశ్వాసముంచువాడు
నా యందు విశ్వాసముంచువాని కడుపులో నుండి జీవ జల నదులు పారును అన్నాడు.
జీవజల పారును.
విన్నారా అండి? నా యందు విశ్వాసముంచువాని కడుపులో నుండి జీవజల నదులు పారును అన్నాడు. ఇందాకేమో నీటి బుగ్గ ఊరెడిది అన్నాడు. ఈ భాష వింటుంటే దేనిని గురించి ప్రభువు చెప్తున్నాడు అంటే ఆయన పంపించబోయే పరిశుద్ధాత్మను గురించి చెప్తున్నాడు. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలోనికి వస్తాడు. ఎప్పుడు వస్తాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని గమనించుదాం.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని
క్రీస్తునందు విశ్వాసముంచి
క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి.
వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి.
ప్రియులారా, పరిశుద్ధాత్ముని ప్రారంభ ప్రవేశం ఒక వ్యక్తిలోకి ఎప్పుడు అంటే సత్యవాక్యమును విన్నప్పుడు, సువార్తను విని విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్ముడు ముద్ర వేస్తాడు. ఇది పరిశుద్ధాత్ముని ప్రారంభ దశ. అంటే ఒక విశ్వాసి లేక ఒక వ్యక్తిని రక్షణలోనికి, పాపక్షమాపణలోనికి నడిపించువాడే పరిశుద్ధాత్ముడు. అప్పటి నుండి ఆ వ్యక్తిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ముద్ర వేసుకున్నట్టుగా ఉంటాడు. ఆ వ్యక్తిలో ఉన్న పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు చెప్పినట్టు ఎప్పుడు నీటి ఊటగా లేక ఊరెడి నీటి బుగ్గగా ఉంటాడు. లేక యేసు ప్రభు చెప్పినట్టు వారి కడుపులో నుండి జీవ జల నదులు పారును అన్నట్టుగా పరిశుద్ధాత్ముడు ఎప్పుడూ లోపల ఉండి ఆయన ఉబుకుతూ ఉంటాడు. ఇప్పుడు మనం గమనించాలి, ఈ పరిశుద్ధాత్ముని ద్వారా కలిగే అనుభవాలు నాలుగు మనం చూస్తున్నాం. మొదటి అనుభవం ఏది అంటే, దయచేసి మూడో వచనం చదువుదాం.
ఆ మనుష్యుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలు వెళ్ళి
ఆ మనుష్యుడు కొలనూలు చేతబట్టుకుని తూర్పు మార్గమున బయలు వెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండల లోతుండెను.
వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలోతుండెను.
చూచారా, ఇది మొదటి అనుభవం. ఆ మనుష్యుడు వెయ్యి మూరలు కొలిచి నన్ను నీళ్లలోనికి నడిపింపగా లోతు ఎంత ఉందన్నాడు? చీలమండల లోతు. చీలమండలం అంటే మనకు తెలుసు, పాదాల దగ్గర. అంటే పాదములు లేక చీలమండలము అంటే ప్రవర్తనకు సూచన.
పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి కోరేది ఏమిటి అంటే ప్రవర్తనను గురించి ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. నమ్మిన దేవుని పిల్లలు ప్రవర్తన విషయంలో భ్రష్టులైపోతున్నారు. నమ్మకం బాగుంది, రక్షింపబడ్డారు బాగుంది, కానీ అనుదిన జీవితంలో దేవుని కొరకు జీవించే ప్రవర్తనలో అనేక మంది తప్పిపోతూ ఉన్నారు. బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా చదివితే మన ప్రభు వారికి ఎవరు ఇష్టము, ఎలా చేసేవారు ఇష్టము అంటే సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవయో వచనం చదువుదాం.
మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు
మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు.
ఆయనకిష్టులు.
చూచారా? యథార్థమైన ప్రవర్తన ప్రవర్తించేవారు ఆయనకిష్టులు. ప్రియులారా, వాక్యాన్ని వింటున్నారు కదా, మన ప్రవర్తన యథార్థముగా ఉందా? సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం.
ఒకని ప్రవర్తన
ఒకని ప్రవర్తన
యెహోవాకు ప్రీతికరమగునప్పుడు
యెహోవాకు ప్రీతికరమగునప్పుడు
ఆయన వాని శత్రువులను సహా
ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును.
వానికి మిత్రులుగా చేయును.
ప్రియులారా, విశ్వాసులారా, నీ ప్రవర్తన లేక మన ప్రవర్తన సరైందైతే మనకు శత్రువులు ఉండడానికి వీలు లేదు, వారు కూడా మిత్రులు అవుతారు. అదే దేవుడు కోరేదండి. దావీదు తన అనుభవంలో అన్నాడు. కీర్తనల గ్రంథం ఇరవై ఆరవ కీర్తన ఒకటి రెండు వచనాల్లో ఏమన్నాడో తెలుసా?
యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను.
యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను. ఇది మన తీర్మానం అండి. ఈ మాట మనందరం చెప్పగలమా? యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నానని. అలాగైతే మొదటి అనుభవము పరిశుద్ధాత్ముడు కోరేది చీలమండల లోతు. అక్కడ నుండి మరలా వెయ్యి మూరలు కొలిశాడు. ఆ వెయ్యి మూరలు కొలవగా ఎంత లోతు వచ్చిందో చూద్దాం. చూడండి, నాలుగో వచనము.
ఆయన మరి వెయ్యి మూరలు కొలిచి
ఆయన మరలా వెయ్యి మూరలు కొలిసి
నీళ్ల గుండా నన్ను నడిపింపగా
నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ల లోతుండెను.
నీళ్లు మోకాళ్ల లోతుండెను.
ఇది ఇంకా పెరిగింది. చీలమండల దగ్గర నుండి మోకాళ్ల లోతుకు వచ్చాడు. మోకాళ్ళు అనగా ప్రార్థనకు సూచన. పరిశుద్ధాత్మదేవుడు ఇందాక ప్రవర్తన కోరుతాడు, ఇప్పుడు ప్రార్థనా జీవితాన్ని కోరతాడు. మోకాళ్ల ప్రార్థన. ఈవేళ ప్రార్థనలు చాలా విచిత్రంగా ఉన్నాయి. పడుకొని చేసేవాడు ఒకడు, కూర్చొని చేసేవాడు ఒకడు, కళ్ళు తెరిచి చేసేవాడు ఒకడు, విచిత్రమైన ప్రార్థనలు చేసేవారు బయలుదేరారండి. మోకాళ్ల ప్రార్థన మర్చిపోయారు. మోకాళ్ళ అనుభవం లేదు కనుకే ఈవేళ పవర్ లేదు. ఒక భక్తుడు అన్నాడు, మోకాళ్ళు నలుపెక్కితే ముఖాలు తెలుపెక్కుతాయి అన్నాడు. అంటే పరిశుద్ధత, ప్రభావము ముఖంలో కనపడుద్దట. ఈవేళ మోకాళ్ళుంచే వారేరండి. ఎంత విచారకరం. బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా చూస్తే పాత నిబంధనలోనే దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనములో దానియేలు అనుదినము ముమ్మారు మోకాళ్ళుని యెరూషలేము తట్టు ఆయన ప్రార్థన చేసేవాడు. ప్రధానమంత్రిగా ఉన్న దానియేలు మోకాళ్ళుని ప్రార్థన చేసేవాడండి. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము నలభయో వచనములో పేతురు భక్తుడు మేడగదిలో చనిపోయి పెట్టబడి ఉన్న తబితా శవము దగ్గరకు వచ్చి అందరినీ బయటికి పంపించి శవము దగ్గర మోకాళ్ళు ఉన్నాడండి. ఆయన నిలబడి ప్రార్థన చేయలా, మోకాళ్ళుని శవము దగ్గర ప్రార్థన చేశాడు పేతురు భక్తుడు. ఈ సత్యాన్ని మనం గమనించాలి అండి. అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయము అరవయో వచనాన్ని మనం చూస్తే రాళ్ల చేత కొట్టబడుతున్నాడు స్టెఫను భక్తుడు. శరీరము పగిలిపోతుంది, పార్ట్లు పార్ట్లుగా పగిలిపోతున్నాయి, రాళ్ల వర్షం కురుస్తుంది. అయినా ఆయన ఎలా ప్రార్థన చేశాడు చూడండి. అరవయో వచనము, అతడు మోకాళ్ళుని ప్రభువా
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని
వారి మీద ఈ పాపము మోపకమని ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుము అని ప్రార్థన చేస్తున్నాడు. ఎలా చేశాడు? రాళ్లతో కొట్టబడుతున్న మోకాళ్ల మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇన్ని మాటలు ఎందుకండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలా ప్రార్థన చేస్తారు? లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనము, వారి యొద్ద నుండి
వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి
రాతివేత దూరము వెళ్ళి, చూచారా యేసు ప్రభు రాళ్లల్లోనండి, కొండల్లో రాళ్లల్లో ఆయన మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు.
మోకాళ్ళూని.
ఎంత మంచి మాదిరి. మొదటి ఆది కాలపు విశ్వాసులను గూర్చి మనం చూస్తే ఆశ్చర్యకరమైన మాట ఒకటి జ్ఞాపకానికి తెస్తారు. అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదో వచనాన్ని చదవండి. అక్కడ సముద్రపు ఒడ్డున దైవజనులను సాగనంపడానికి వచ్చారు. తల్లులు, పిల్లలు, భర్తలు, సంఘస్థులు అందరూ వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారో చూద్దాం. ఇసుకలో
ఆ దినములు గడిచిన తరువాత ప్రయాణమైపోవుచుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మును పట్టణము వెలుపలి వరకు సాగనంపవచ్చిరి.
ఆ దినములు గడిచిన తరువాత ప్రయాణమైపోవచ్చుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మను పట్టణము వెలుపల వరకు సాగనంపిరి.
సాగనంపబడి వారును మేమును సముద్ర తీరమున మోకాళ్ళూని ప్రార్థన చేసి
వారును మేమును సముద్ర తీరమున మోకాళ్ళూని ప్రార్థన చేసి ఒకరి యొద్ద ఒకరము సెలవు పుచ్చుకుంటే.
ఒకరి యొద్ద ఒకరము సెలవు పుచ్చుకుంటిమి.
మీరు చూడండి, భార్యలు లేక తల్లులు, పిల్లలు, యజమానులు అందరూ సముద్ర పొడ్డున మోకరించి ప్రార్థన చేశారండి. మోకాళ్ల ప్రార్థన అనుభవం మనకు అవసరం, దానిలోనే శక్తి ఉంది. అలాగైతే రెండవ అనుభవం పరిశుద్ధాత్మదేవుడు మోకాళ్ల అనుభవాన్ని ఇస్తున్నాడు. మూడవదిగా చూద్దాం చూడండి, మరలా కొలత కొలిసి ఇప్పుడు లోతులోనికి తీసుకువెళ్తున్నాడు. నాలుగో వచనం చివరి భాగం చూద్దాం. వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతు ఉండెను.
నీళ్లు మోకాళ్ల లోతుండెను.
మొలలోతు, ఈ మాట మనం గమనించాలి. ఆశ్చర్యకరమైన మాట. మొదట చీలమండలం, ఆ తర్వాత మోకాళ్ళు, ఆ తరువాత మొలలోతు అనే మాట మనం చదువుతున్నాం. మొల అనగా నడుము భాగము అని గమనించాలి. ఈ అనుభవం పరిశుద్ధాత్ముడు మనకు నేర్పేదేమిటి అంటే, దయచేసి నడుము ఏం తెలియచేస్తుంది? రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుదాం.
అయినను నీవు మందిరమును కట్టించకూడదు.
అయినను నీవు మందిరమును కట్టించకూడదు,
నీ నడుములో నుండి పుట్టబోవు
నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును.
నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించును.
ఈ మాట వినండి, నీ నడుములో నుండి పుట్టబోవు కుమారుడు అన్నాడు. నడుము అంటే పిల్లలను కనుటకు సూచన. దీనినే ఆత్మల సంపాదన అంటారు. మూడవ అనుభవం పరిశుద్ధాత్ముడు కోరేది ఏమిటంటే, నడుము లోతుకు తీసుకెళ్ళాడంటే ఆత్మలను సంపాదించాలి. సంపాదించావా? ఆత్మలను కన్నావా అండి? పౌలు భక్తుని అనుభవం చూడండి. కొరింథీ మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు.
క్రీస్తునందు మీకు ఉపదేశకులు
క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు.
పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని కనుక
క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని. విన్నారా అండి? పౌలు కంటున్నాడండి, సువార్త ద్వారా నేను మిమ్మును కన్నాను అన్నాడు. ఆత్మల రక్షణ. ఇలారా వాక్యం వింటున్నారు కదా, సమయం చాలా దగ్గరకు వచ్చేసింది, లోకం అంతం కాబోయే దశలోకి వస్తుంది. కానీ ఎంతమంది ఆత్మలను నీవు సంపాదించావు? లేక ఎంతమంది బిడ్డలను నీవు కన్నావు? కుటుంబంలో కంటం సంగతి కాదు, దేవుని కొరకు ఆత్మలను రక్షణలోనికి తేవాలి. పౌలు జీవితాన్ని మనం చూస్తే పౌలు ఎక్కడికి వెళ్ళినా ఆత్మలు కంటాడండి. అపోస్తుల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయంలో చెరసాలలో వేయబడి దెబ్బలు తిని బొండ బిగించబడినా కూడా పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా చెరసాల నాయకుని అతని కుటుంబాన్ని రక్షణలోనికి ఆయన తెచ్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, చెరసాలలో వేయబడిన పౌలు చెరసాలలో ఉండి ఒక ఖైదీని రక్షణలోనికి నడిపించాడు. అంటే పౌలు ఎక్కడికి వెళ్ళినా ఆత్మలను సంపాదించేవాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ మొలలోతు అనేది, నడుము అనేది మనకేమి నేర్పుతుందంటే ఆత్మల సంపాదనే కాదు, కానీ నడుము అనేది లేక మొల అనేది మనీ పరసను తెలియచేస్తుంది. ఇప్పుడు అందరూ పరసలు ఎక్కడ పెడతారండి? నడుము దగ్గరే. అంటే మనీ పరసలు చూపెడుతుంది. దీని అర్థం ఏమిటంటే నడుము లోతు లేక మొలలోతు అంటే దేవుని పిల్లలు పరసలు తీయాలి, పరసలు తెరవాలి, దేవునికి ఇవ్వాలి. ఇది ముఖ్యమండి. దేవునికి ఇచ్చే అనుభవం ఈవేళ అవసరం. కమ్మగా మాటలు వింటారు, చక్కని బోధలు చేస్తారు, కానీ దేవునికి మాత్రం ఎవరు అండి? బైబిల్ ఏం చెప్తుందో ఒక మాట నేను మీ జ్ఞాపకానికి తెస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని చదువుకుందాం.
మీరును ఇలాగు ప్రయాసపడి
మీరును ఇలాగు ప్రయాసపడి
బలహీనులను సంరక్షింపవలెననియు
బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుడదని విన్నరా?
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
పుచ్చుకోవడం కాదు. మనకు ఎవరిస్తారండి? మనకు ఎవరు హెల్ప్ చేస్తారు? మన ఛానల్ ఏది? ఎటు చూడాలి? ఏ ముఠాలో ఉండాలంటారా? తగ్గండి వేళ. అందుకే ఈ దరిద్రం, అందుకే ఈ కష్టం, అందుకే ఈ సమస్యలు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యకరం. మొలలోతంటే ముందు నీ ద్రవ్యములో నుండి, నీ పర్సులో నుండి దేవునికి ఇచ్చే అనుభవాన్ని పొందాలి. నాలుగో అనుభవం చూడండి, ఐదో వచనము.
ఆయన ఇంకను వెయ్యి మూరలు కొలువ
ఆయన ఇంకనూ వెయ్యి మూరలు కొలువగా
నీళ్లు మిక్కిలి లోతై
నీళ్లు మిక్కిలి లోతై
నేను దాటలేనంత నది కనబడెను.
నేను దాటలేనంత నది కనబడిని. వింటున్నారా? పరిశుద్ధాత్మ నింపుదల అంటే ఈ క్రమం అండి. రక్షణ పొందినప్పుడు మనలోకి వచ్చిన పరిశుద్ధాత్ముడు ఆయన అలాగే ఉండకుండా నడిపిస్తున్నాడు మనల్ని. మొదట చీలమండలలోనికి, ఆ తరువాత మోకాళ్లలో లోతులోనికి, ఆ తరువాత మొలలోతులోనికంటే దీన్నే నింపుదల అంటారు. పరిశుద్ధాత్మ నింపుదలంటే ఏదో వాయుగుండం పడి తుఫాను వచ్చినట్టుగా హఠాత్తుగా రావడం కాదు. ఈ సత్యాన్ని మనం నేర్చుకోవాలి. పరిశుద్ధాత్ముడు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి పడ్డో. చాలామంది అంటారు రావాలి రావాలి, ఆయన రావాలి, దిగు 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 అన్నట్టు ఏదో హిందువుల పాటల్లాగా పరిశుద్ధాత్మను కూడా డాడీ డాడీ కమ్ డౌన్ అంటున్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్ముడు మనం పిలిస్తే వచ్చేవాడు కాదు. నీవు నమ్మినప్పుడే నీలో ఉన్నాడు, ఇంకా బయట ఎక్కడో ఉన్నాడని పిలుస్తావేమిటండి? వచ్చిన వాడిని వదిలిపెట్టి ఇంకా రావాలి అని ఎదురు చూస్తే ఏమి న్యాయం?
వచ్చినవాడు జీవజలములో ఊటలాగా ఉబుకుతున్నాడు. నిన్ను నింపాలి, ఆత్మ నింపుదలలోనికి నిన్ను నడిపించి గొప్ప కార్యాలు చేయాలని నీలో ఉండి చేస్తుంటే నింపుదల కొరకు నువ్వు చేయవలసినవి చేయకుండా నింపు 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 అని డ్రమ్ములు కొడితే సరిపోద్దా? ఆత్మ రావాలి అని అరిస్తే చేతులెత్తితే సరిపోద్దా? లోపలే ఉన్నాడు, ఆయన నింపుతూ ఉన్నాడు. ఇప్పుడు నాలుగవ అనుభవంలో ఎంత అంటే దాటలేనంత నది అయిపోయింది. ఇక ఏదవలసి వచ్చింది కానీ ఇంకా దాటడానికి అవకాశం లేదంటే పరిపూర్ణమైన నింపుదలంటే అదేనండి. ఈ వాక్యాన్ని వింటూ ఉండగా నింపుదల ఎప్పుడు కలుగుతుందంటే మన జీవితంలో ఈ క్రమంలో ఈ నాలుగు రీతులుగా మనం ముందుకు వెళుతున్నప్పుడు నింపుదల కలిగిన వారు ఏమంటారు? దయచేసి చూడండి ఎలా ఉంటారు. ఫిలిప్పీలకు రాస్తున్న పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుదాం. నింపుదల కలిగిన వారు ఏం మాట్లాడుతారు చూడండి.
నా మట్టుకైతే
పౌలు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము.
ఇది నింపుదల. నేను నా కోసం బ్రతకను, నేను బ్రతికినా క్రీస్తు కొరకే, చావైతే లాభం. ఎందుకంటే నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ. ఇది నింపుదల. నింపుదల కలిగిన వాడు క్రీస్తు కొరకు చనిపోవడానికి బ్రతకడానికి సిద్ధపడి ఉంటాడు. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుదాం.
అయితే దేవుని కృపా సువార్తను గూర్చి
అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును
సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను
నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు.
తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనటలేదు.
విన్నారా? నింపుదల కలిగిన వాళ్ళు తమ ప్రాణాన్నే ప్రియముగా ఎంచుకోరు. మరొక్క మాట, అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము.
పౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదెలా?
పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చిన గుండెలు బద్దలు చేసేదరేలా?
నేనైతే ప్రభు అయిన యేసునామము నిమిత్తము
నేనైతే ప్రభు అయిన యేసునామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నాను.
యెరూషలేములో బంధింపబడుటకు చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను.
ఇదండి పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడు త్యాగము, ఆ వారి యొక్క మాటలు, వారి జీవితం మనకు కనబడుతుంది. అలాగైతే వాక్యాన్ని వింటున్న ప్రియులారా, పరిశుద్ధాత్ముడు మనల్ని నింపడానికి ఇలాంటి అనుభవాలను మనకు నేర్పుతూ ఉండగా ఈ అనుభవంలో మనం ఉన్నామా, లేకపోతే సరి చేసుకుందాం. ఇలాగున చేసి నింపుదలలోనికి వచ్చి ప్రభువును మహిమపరచుదము. దేవుడి వాక్యములను మనందరి కొరకై ఆశీర్వదించునుగాక.
ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా నాయన, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవ, పరిశుద్ధాత్మును మాలో ఉంచారు. పరిశుద్ధాత్ముడు జీవ జలముల ఊటలాగా పొంగేలాగా ఉబికేలాగా మీరు మా కొరకు ఏర్పాటు చేశారు. ఆయన మాలో ఉండి ఈ అనుభవాలను నేర్పిస్తున్నాడు, కానీ మేమైతే పాటించకుండా ఉన్నాం. నింపుదల ఎలా కలుగుతుందో ఈ క్రమాన్ని పాత నిబంధనలోనే మా కొరకు దాచి ఉంచారు. మేము ఈ నాలుగు రీతులుగా ఈ పరిచర్యలో పాల్గొని ఆత్మచేత నింపబడినట్లుగా సిద్ధపరచుమని, ప్రత్యేకంగా వాక్యం విన్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించుమని ఈ మనవులు మా రక్షకుడు విమోచకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమునే ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క అనంతమైన కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము చేరి వచ్చిన మనకందరికీ సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్.